మేము ఇక్కడ తిరుగుతూనే ఉన్నాము, ఏ పరిష్కారం ఇంతవరకు ఏం కాలా. మీరు
ఏం మీకు ఏం పరిష్కారం దేనికి కావాలా?
మాకు భూమి మాకందరికీ పాస్బుక్లు ఉన్నాయి
పాస్బుక్లు ఉన్నాయి, దీనికి ఏం కావాలా మీకు?
ఉన్నాయి. దీనికి వాడు మా పైన కేసు వేసినాడు చూడండి, వాడు అర్ధ రూపాయి భాగము వాని పాస్బుక్ లేక పోయింది. భూమి ఏమో వానికి పావలా భాగమే ఉండేది. అర్ధ రూపాయి భాగానికి ఈడ ఆఫీసులో రికార్డు ఉంది. అది క్యాన్సిల్ చేయమని చెప్పి ఆర్డీఓ నుంచి ఇక్కడ అర్జీ ఇచ్చినాము.
ఆ పిల్లోని బాధ
అర్జీ ఇచ్చి కూడా ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది. తిరుగుతూనే ఉన్నాము. ఒకసారి మాత్రానికి ఎంఆర్ఓ ఆర్ఐ వీళ్ళందరూ వచ్చినారు పల్లికి, విచారించినారు. మా కోర్టు ఇది కూడా చూపించినారు. మళ్ళీ తర్వాత సరేలేండి ఈ మాదిరి మీరు రికార్డ్ చేయండి అని ఎంఆర్ఓ చెప్పినాడు. ఎంఆర్ఓ చెప్పిన తర్వాత మాకు ఆ రోజు నుంచి తిరుగుతూనే ఉండారు కానీ పనులు ఏం జరగనేలే.
ఎవరు మీరు ఎంతమంది?
ఇదా ఈ అప్ప ఈ అప్ప వీళ్ళంతా బాధితులే సార్.
మేము నలుగురు.
ఆడొచ్చే పిల్లోడు ఈ అప్ప ఈ అప్ప ఈ అప్ప వీళ్ళంతా బాధితులే.
కోర్టు ఆ ఉత్తర్వులు ఉన్నాయి.
ఉన్నాయి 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 ఉండాలి.
కోర్టు ఉత్తర్వులు మీది భూమి అనేసి ఉంది. ఆర్డీఓ గారు కంప్లీట్ ఆర్డీఓ గారు మీకు ఇచ్చినారు చేసేసేయమనేసి.
కంప్లైంట్ ఇచ్చి ఇచ్చిన చేసేయమన్నారు.
ఆర్డీఓ గారు చెప్పినారు, కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, కానీ ఇక్కడ ఎంఆర్ఓ ఆర్ఐ సతాయిస్తున్నారు.
ఉన్నాయి. అవును,
ఎన్ని రోజుల నుండి
ఈ సమస్య ఎప్పటి నుంచి ఉందయ్యా?
ఈ సమస్య ఎన్ని రోజుల నుండి చేస్తున్నారు ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు?
లోపల ఐదు నెలలు
ఐదు నెలల నుండి.
చూడండి సార్.
ఇదో సార్, ఇదో చూడు, పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినాడు ఆర్డర్స్ ఎంఎస్ మురళి.
ఎంఎస్ మురళి అనే ఆఫీసరు రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా రెండు వేల ఇరవై రెండులో ఆర్డర్ ఇచ్చారు. ఇప్పుడు తొమ్మిదో నెల పద్నాలుగో తేదీలో. అప్పటి నుండి ఆర్డీఓ దగ్గర తిరిగారు. ఆర్డీఓ గారు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు వీళ్లకు వీళ్ళ వయస్సు చూడండి, తన తండ్రి వయసు లాంటి వాళ్ళకు తిప్పుకొని వీళ్లకు ఇబ్బందులు పాలు చేస్తున్నారు.
న్యాయం చేయాలి.
ములకలచెరువు RI VR VRO are MRO గారు. ఇది న్యాయమేనా? ఇది అన్నమయ్య డిస్టిక్ కలెక్టర్ గారికి న్యాయమేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ఈ అరాచకాలను, రెవెన్యూ డిపార్ట్మెంట్ అరాచకాలను అరికట్టాలి అనేసి ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాను. ఐదు నెలల నుండి మీరు తిరుగుతున్నారు.
నో సార్, నాకే కర్మ అయిపోతుంది.
మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. ఐదు నెలల తర్వాత ఏడో ఎనిమిదో తేదీ రాండి ఇక్కడికి. ఎనిమిదో తేదీ పైన ఫోన్ చేయండి. ఆఫీస్ ఉండే టైంలో మీరు ఫోన్ చేయండి, రండి. మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం, న్యాయం చేస్తాం.
సరే
నిలదీసి
మీరు ఒక రూపాయి వద్దండి మాకు, మీకు న్యాయం చేస్తాం.
సరే.
మీ నింటి మాకు ఒక రూపాయి అవసరం లేదు, మీ టీ కూడా మాకు అవసరం లేదు. నిలదీసి మేము న్యాయం చేస్తాం.
నీకు ఆ రోజు నీకు పని అయిపోయి చేస్తాం.